మైసూర్ బోండాకు కావలసిన పదార్థాలు చూడండి, వన్ బై వన్ ఎలా కలుపుకోవాలో కొలతలతో అయితే చూపిస్తాను. ఫస్ట్ అయితే ఒక కప్పు పెరుగు అయితే తీసుకుంటున్నాను. 2 పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసుకున్నా. 1 ఇంచు అల్లం చిన్నగా కట్ చేసుకు వేసుకున్నాను. అదేవిధంగా జీలకర్ర 1 టేబుల్ స్పూన్, అదేవిధంగా సాల్ట్ రుచికి తగినంత. అదే మెయిన్ అయితే ఇది వంట సోడానే వేసుకోవాలి. నేనైతే అర టీ స్పూన్ అయితే వేసుకున్నాను. వేసుకుని అయితే ఫస్ట్ కలిపేసుకుందాం. కలుపుకున్న తర్వాత వెంటనే 3 టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ అయితే వేసుకుందాం. వేసుకొని ఇది ఆయిల్ మొత్తం కలిసేంత వరకు అయితే కలుపుకోవాలి. అదేవిధంగా మనం ఒక కప్పు పెరుగు తీసుకున్నాం కదా, ఒక కప్పు పెరుగు తీసుకున్నాం కదా, ఒక కప్పు వాటర్ అయితే వేసుకుందాం. ముందర వేసుకొని మొత్తం మజ్జిగ మాదిరి కలిపేద్దాం. వేసుకునేటి వల్ల వేసుకొని మొత్తం కలిపేసుకుందాం. ఇదండి మొత్తం అయితే కలిపేసాను కదా. ఈ విధంగా కలిపిన వెంటనే ఒక కప్పు పెరుగు తీసుకున్నా కదా, 3 కప్పుల మైదా అయితే తీసుకుందాం. 1 కప్పు మైదా, 3 కప్పులు, రెండో కప్పు అనేది ఇది మూడో కప్పు. ఇప్పుడు 3 కప్పుల మైదా పిండి అయితే వేసుకున్నాం కానీ దీంట్లో అయితే మొత్తం అయితే కలిపేసుకుందాం. ఒక కప్పు వాటర్ వేసుకున్నా కదా, అది కాకపోతే ఇంకా వేసుకొని చేసుకుందాం. నాకైతే ఒక కప్పు వాటర్ సరిపోయింది అనుకుంటున్నా. చాలా పిండి అయితే బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే కలిపేసుకొని ఒక గంట అయితే బాగా నానబెట్టుకుంటే కొంచెం గట్టిగా అవుతుంది, బాగా బాగా పొంగడానికి కూడా బాగుంటుంది అనమాట. పెరుగు అనేది దీంట్లో కలిసిపోవడానికి ఒక గంట అయితే కావాలి. ఈ విధంగా పెట్టేసుకొని ఒక గంట పెట్టేసుకున్నాం అనమాట. గంట పెట్టేసుకున్న తర్వాత ఫ్రై చేసుకుందాం.
చూడండి, పిండి అయితే బాగా 1 గంట గంటన్నర అయితే పెట్టినా కదా. ఇప్పుడైతే ఆయిల్ వేడి చేసుకొని ఇంకా బోండా అయితే mysore bonda అయితే వేద్దాం. కొంచెం ముందు వేసినా ఆయిల్ అయితే పైకైతే వచ్చింది. కొంచెం తడి చేతులతో వేసుకొని ఈ విధంగా తీసుకొని వేసినా కదండి. వేసినవి ఒక 2 నిమిషాలు బాగా కలపకుండా ఉండాలి. బాగా కింద వేగిన తర్వాత వేసుకున్నాము. కొంచెం లావు పడింది. ఈ విధంగా అయితే అనుకుందాము. చాలామంది హోటల్ ఈ విధంగా అంటారు, నేను కూడా అదే విధంగా. గంటలు ఉన్నాయి చూడండి, అయినాయి బాగా పర్ఫెక్ట్గా అయితే వచ్చినాయి. ప్లేట్లకి అయితే తీసేసుకుంటాము. అదేవిధంగా మిగతా కూడా వేసేసుకుందాం. ఈ విధంగా అయితే మళ్ళీ వేసుకున్నాము. అయితే రెండోసారి కూడా బోండాలు అయినాయి, తీసేసుకున్నాం.
చూడండి, లాస్ట్ పైన అయితే ఈ విధంగా వచ్చినాయి.
బోండాలు
తీసేసుకున్న బోండాలు మైసూర్ బోండా ఒకటైతే చూపిస్తాను. బాగా వేడి వేడి ఉన్నాయి.
టేస్ట్.
చూడండి, స్పూన్గా మా లోపల గడ్డ అనేది లేకుండా వచ్చింది. కొంచెం ఆరిందంటే స్మూత్గా బాగుంటుంది అనమాట. తినడానికి ఈజీగా ఉంటుంది. ఇంకా చట్నీ వేసుకొని తింటే సూపర్ వచ్చిందనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. ఎన్నో వీడియోలు తీస్తుంటాను. ఒక్క సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి. మా వీడియో పూర్తి వరకు చూడండి.